అస్సలాముఅలైకుం, hi guys, welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe to my channel. ఈసారి మా ట్రిప్ ఎక్కడికంటే Chennai. సో Chennai కి అయితే వెళ్తున్నాం మేము విత్ ఫ్యామిలీ. మీరు కూడా మాతో పాటు Chennai లో ముస్లిమ్స్ మ్యారేజ్ ఎలా చేస్తారు అనేది చూసేయండి ఈ వీడియోలో. అయితే మేము కూడా ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను Chennai లో మ్యారేజ్ చూడటానికి. సో ఇంకా మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము విజయవాడ. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా ట్రైన్ అయితే 1 అవర్ లేట్ అని తెలిసింది. సో ఇంకా మా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఈ 1 అవర్ అయితే ఆబిద్ వాళ్ళ డాడీని స్టేషన్ మొత్తం తిప్పించేశాడు. ఇంకా ఆఫ్టర్ 1 అవర్ అయితే మా ట్రైన్ అయితే వచ్చేసింది. మేము లాస్ట్ మినిట్లో టికెట్స్ బుక్ చేయటం వల్ల సో మాకు టికెట్స్ దొరకలేదు. సో లాస్ట్లో ఈ నవజీవన్ ఎక్స్ప్రెస్ అయితే బుక్ చేసాము. సో మీరు ఎప్పుడైనా Chennai వెళ్ళాలి అనుకుంటే ఈ ట్రైన్ మాత్రం అస్సలు బుక్ చేసుకోవద్దు, ఎందుకంటే అస్సలు బాగాలేదు ఈ ట్రైన్. మెయింటెనెన్స్ అయితే బాగాలేదు అండ్ వాష్రూమ్స్ అయితే చాలా గలీజ్గా అయితే ఉన్నాయి. అండ్ ట్రైన్లో స్మెల్ అయితే చాలా ఘోరంగా ఉంది. అస్సలు చాలా కష్టంగా అయితే గడిచింది ఆ టైం మొత్తం ఆ ట్రైన్లో మాకు. ఇంకా ఆబిద్ వల్ల బాబాయ్ అయితే సో మాకు సెండ్ ఆఫ్ ఇవ్వటానికైతే వచ్చారు. ఇంకా ఆబిద్ అయితే ఇంకా బాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ బాబాయ్ ఎక్కడ ఎక్కడ అని వెతుక్కుంటూ ఉన్నాడు. సో ఇంకా ఆ తర్వాత ఆఫ్టర్ 8 అవర్స్ 6 AMకి అయితే మేము రీచ్ అయ్యాము Chennai సెంట్రల్ స్టేషన్కి. సో నైట్ జర్నీ కాబట్టి ఆబిద్తో అయితే మాకు ఇబ్బంది ఏం రాలేదు. సో చక్కగా నిద్రపోయాడు. అండ్ ఆ తర్వాత ఇక్కడ స్టేషన్ నుంచి మళ్ళీ వేరొక స్టేషన్కి మేము ట్రైన్ అయితే ఎక్కాలంట. సో ఇక్కడ నుంచి ఇంకొక ట్రైన్ 1 అవర్లో అయితే ఉంది మాకు. సో ఆ 1 అవర్ అయితే మేము ఇలా బయటకు అయితే వచ్చాము. సో అండ్ ఇక్కడ ఇది మొత్తం సెంట్రల్ రైల్వే స్టేషన్. ఇంకా మా ఆబిద్ అయితే నిద్రపోయాడు. అండ్ ఇలా మేము బయటకు వచ్చి బ్రేక్ఫాస్ట్ చేద్దామని బయటికి వచ్చాము. అండ్ ఆ స్టేషన్లోనే మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇక్కడైతే ఇడ్లీ సాంబార్ ఫేమస్ కదా, బట్ మేము వెళ్ళిన టైంలో అయితే ఇడ్లీ లేదు. సో ఇంకా మేము వడ అయితే తీసుకున్నాము ఒక ప్లేట్. సో ఒక ప్లేట్కి 2 వడ అయితే ఇచ్చాడు, బట్ బిల్ మాత్రం 84 రూపీస్ అంట. ఆ తర్వాత ఇంకా మా ట్రైన్ అయితే ఎక్కేసాము మేము. సో ఈ ట్రైన్ ఎక్కడికి అంటే వలజా రోడ్ స్టేషన్కి. అండ్ మేము వెళ్ళే విలేజ్ నేమ్ ఏంటి అంటే విశారం అంట.
వలజ రోడ్ జంక్షన్ రీచ్ అవటానికి మాకు 1.5 అవర్ అయితే పట్టింది మళ్ళీ. సో ఆ తర్వాత అయితే ఇలా స్టేషన్లో అయితే దిగాము, వలజ రోడ్ జంక్షన్. సో ఈ స్టేషన్ అయితే ఊరు బయట ఇలా ఖాళీగా ఉంది, అసలు జనాలు ఎవ్వరు లేరు ఇక్కడ. రోడ్ మొత్తం చూడండి ఎంత ఎంటీగా ఉందో. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఆటో ఎక్కి సో విశారం అయితే వెళ్ళాలి. సో మళ్ళీ ఆటో నుంచి ఎక్కి వెళ్ళటానికి మాకు మళ్ళీ 1.5 1 అవర్ అయితే పట్టింది. ఈ జంక్షన్ అయితే చూడండి ఇలా ఖాళీగా ఎంటీగా ఉంది. సో మా పిల్లలైతే ఆడుకుంటూ లగేజ్ అప్పుడప్పుడు లగేజ్ మోసుకుంటూ అలా తీసుకెళ్తూ ఉన్నారు. సో ఇంకా మేము వెళ్ళేసి స్టేషన్ బయటికి వెళ్ళి ఇంకా ఆటో అయితే మా కోసం పికప్ చేసుకోవడానికి వచ్చింది. సో ఆ ఆటో ఎక్కేసి మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. మాతో పాటు విజయవాడ నుండి ఇంకొక ఫ్యామిలీ కూడా వచ్చారనమాట. అంటే మా అత్తయ్య గారి వల్ల తోటి కోడల ఫ్యామిలీ. సో మా రెండు ఫ్యామిలీస్ కలిసి అయితే మేము రీచ్ అయిపోయాము. ఇంకా ఇక్కడైతే రీచ్ అయిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇంకా ఇక్కడ నుండి ఈవినింగ్ అయితే మేము ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఈ 3 డేస్ కూడా మేము ఫంక్షన్ హాల్లోనే ఉన్నాము. సో అండ్ ప్రతి మ్యారేజ్లో కూడా మ్యారేజ్ అనగానే ఫస్ట్ స్టార్టింగ్ ఉండే ఫంక్షన్ హల్దీ ఫంక్షన్ కదా. సో ఎవ్రీ మ్యారేజ్లో కూడా సో ఇక్కడ హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది, నైట్ ఫంక్షన్. సో ఇంకా ఇక్కడ పెళ్లి కొడుకు, సో పెళ్లి కొడుకునైతే ఇక్కడ రసం అంటారు కదా, సో అవన్నీ చేస్తున్నారనమాట ఇక్కడ. సో హల్దీ ఫంక్షన్ కదా, so maximum number of people అయితే హల్దీ ఫంక్షన్ కాబట్టి సో ఎల్లో ఎల్లో డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు. అండ్ ఇవన్నీ మొత్తం ఈ కనిపించేవి మొత్తం పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు అయితే హల్దీ రసంలో అయితే తీసుకొచ్చినవి. సో అండ్ ఇక్కడైతే వాళ్ళ ఆచారం ప్రకారం అంటే వాళ్ళ పద్ధతి ప్రకారం సో అవి బియ్యం అలాగా వేసి దాంట్లో ఏదో రౌండ్ రౌండ్గా రాసి అండ్ దాని మీద అయితే పెళ్లి కొడుకునైతే కూర్చోబెట్టి సో అండ్ ఇక్కడ పద్ధతి ప్రకారం అయితే సో పాము తేలిక రసం అని చెప్పి ఒక రసం అయితే చేశారు. సో ఈ విధంగా అయితే రసం మొత్తం కంప్లీట్ చేశారు.
ఇంకా పెళ్లి కొడుకు రసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అమ్మాయికి అయితే చేస్తారు రసం. అండ్ ఇక్కడ కనిపించేవి మొత్తం కూడా పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురికి తెచ్చినవి. ఎలా అంటే పతానం అంటారు కదా, సో తెలుగులో, సో అలా అన్నమాట. ఇది కూడా మొత్తం సో తనకి సంబంధించిన ఐటమ్స్ మొత్తం తీసుకొస్తారు. అండ్ ఆ తర్వాత సో పెళ్లి కూతురికి అయితే వీళ్ళు కూడా రసం అయితే స్టార్ట్ చేశారు. సేమ్ యాజ్ it అబ్బాయికి అయితే ఎలా చేశారో అమ్మాయికి కూడా అలాగే. సో అందరూ కలిసి రసం అయితే చేశారు.
ఇంకా హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. సో ఇదైతే మటన్ దాల్ కర్రీ అంట. అండ్ ఆ తర్వాత కబాబ్ పెట్టారు, 2 type of kebab, tandoori chicken. So ఇది వచ్చేసి ఇడియాప్పం, సో సేమియా లాగా ఉంది. అండ్ దీంట్లో మటన్ కర్రీ వేసుకొని తింటారంట. ఈ ఇడియాప్పం అయితే టేస్ట్ అయితే బాగుంది. ఈ స్వీట్ నేమ్ అయితే గుర్తులేదు, బట్ ఇదైతే ఇక్కడ ఫేమస్ అంట. ఇదైతే కద్దుకా హల్వా లాగా ఉంది. అండ్ ఇక్కడితో అయితే హల్దీ ఫంక్షన్ ఎండ్ అయిపోయింది. ఈ వీడియో వచ్చేసి, ఈ క్లిప్ వచ్చేసరికి ఇది మార్నింగ్ అంటే మ్యారేజ్ నిఖా డే మార్నింగ్ అనమాట. సో ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. సో అండ్ ఇక్కడున్న డబరాలు చూసారా ఎలా ఉన్నాయో, బిందెల్లాగా ఉన్నాయి కదా. సో వీటిల్లోనే వీళ్ళు బిర్యానీ చేస్తారంట. సో ఇక్కడ అయితే మటన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఇది మార్నింగ్ కదా, సో బ్రేక్ఫాస్ట్ అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికైతే కిందకు వచ్చేసాము. అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ బెంచెస్ వేసి రెడీ చేస్తున్నారు. అండ్ బ్రేక్ఫాస్ట్లో ఈరోజైతే ఏం పెట్టారంటే ఇడ్లీ, వడ, సాంబార్, ఇడియాప్పం, కిచిడి. సో కిచిడి కాంబినేషన్గా అయితే మటన్ లివర్ కర్రీ అయితే పెట్టారు. సో ఇక్కడైతే ఇలా అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ ఇడ్లీ ఎలా ఉందంటే సో మన ఇడ్లీలా అయితే లేదు, ఇది రవ్వ ఇడ్లీ కాదు, సో బియ్యం ఇడ్లీ అంట. సో ఇడ్లీ అయితే చాలా గట్టిగా అయితే ఉంది. సో Chennai లో అయితే సాంబార్ ఫేమస్ కదా, బట్ నాకైతే సో ఆ ఇడ్లీ కానీ ఆ సాంబార్ కానీ అస్సలు ఏం నచ్చలేదు. సో మన విజయవాడలో అయితే అస్సలు లేదు, బట్ ఈ కిచిడి అయితే పర్లేదు, బాగానే ఉంది. అండ్ ఫైనల్లీ ఒక స్వీట్ అయితే పెట్టారు. సో దీన్ని నేమ్ హరీరా. హరీరా అంటే చెప్పాలంటే ఇది డ్రై ఫ్రూట్ జ్యూస్ లాగా ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత అయితే మేము మ్యారేజ్ కోసం అయితే రెడీ అయిపోయాము. ఇంకా ఆబిద్ రెడీ చేసేస్తే ఇంకా ఇలా ఆడుకుంటూ ఉన్నాడు. సో మేమున్న విలేజ్ నేమ్ ఏంటంటే విశారం. సో ఇక్కడ ఈ విశారంలో ఉన్న వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయంట. సో ఈ ఏరియాలో ఉండే వాళ్ళు కంపల్సరీగా అయితే అవి ఫాలో అవ్వాలంట. సో ఈ వీడియోలో కనిపిస్తుంది ఏంటంటే అక్కడ ఉన్న మసీద్ అయితే మసీద్ ఇది. సో చాలా బాగుంది కదా, సో పెద్దగా బాగుందంట. లోపలికి మాత్రం మొబైల్స్ అయితే ఎలో లేదంట. సో ఇవి మాత్రం బయట నుంచి తీసిన క్లిప్స్. సో ఇక్కడ ఎంత పెద్ద రిచ్ అయినా సరే సో పెళ్లి కొడుకు మసీద్కి వెళ్ళి మసీద్లోనే నిఖా చదివించాలంట. అండ్ అది కూడా 11 ఇంటి లోపే మ్యారేజ్ అయితే అయిపోవాలంట. అండ్ ఆఫ్టర్ 11 అయితే మసీద్కి వెళ్తే సో అక్కడ ఫైన్ వేస్తారంట. 15,000 ఎంతో ఫైన్ అని చెప్పారు.
అదేవిధంగా మ్యారేజ్ పెట్టే భోజనంలో కూడా సో ఇక్కడ రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ మ్యారేజ్లో కానీ రిసెప్షన్లో కానీ రెండిట్లో కూడా సో మీరు ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా సరే, ఎంత రిచ్ అయినా సరే సో ఒక్క ఎక్స్ట్రా ఐటెం కూడా పెట్టకూడదంట. సో ఇక్కడ రూల్ ఏంటంటే ఒక బిర్యానీ, పెరుగు పచ్చడి, వంకాయ కర్రీ అండ్ ఒక స్వీట్, ఇవి మాత్రమే ఉండాలి. సో వీటికి మించి ఒక్క ఎక్స్ట్రా ఐటెం పెట్టినా సరే వీళ్ళు ఫైన్ వేస్తారంట. అండ్ ఆ ఫ్యామిలీ మీద బ్లాక్ మార్క్ అయితే పడుతుందంట. ఇక్కడ ఈ కండిషన్స్ వల్ల అయితే అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి అయితే ప్లస్ అవుతుంది. సో ఎందుకంటే సో మాకు ఇవి కావాలి అవి కావాలి అని చెప్పి డిమాండ్ చేసే రైట్స్ అయితే ఇక్కడ పెళ్ళికొడుకు వాళ్ళ ఫ్యామిలీకి అయితే ఉండవు. సో వాళ్ళు ఎంత పేద ఫ్యామిలీ అయినా సరే, ఎంత రిచ్ ఫ్యామిలీ అయినా సరే ఇవే ఐటమ్స్ పెట్టాలి. సో ఇక్కడైతే ఇద్దరు సమానంగా ఉంటారనమాట. సో రిచ్ అండ్ పూర్ కూడా. అలాగే పెళ్ళి కొడుకు సింపుల్గానే రెడీ అవ్వాలంట. సో రిచ్ అని చెప్పి హడావుడిగా అలా కూడా రెడీ అవ్వకూడదంట. సో ఒక సామాన్యుడిలాగే రెడీ అయ్యి వెళ్ళాలి మ్యారేజ్కి. అండ్ ఇదైతే మసీద్ కదా. సో ఇక్కడైతే మ్యారేజ్ చేసుకున్న తర్వాత అయితే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసారు. సో మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ పెళ్లి కొడుకు అయితే సేరా కడుతున్నారు. నార్మల్గా మన ఏపీ సైడ్ అయితే నిఖా కంటే ముందుగానే కడతారు. బట్ ఇక్కడ ఏంటంటే మసీద్లో అయితే ఇలాంటివి అయితే ఎలో లేదంట. సో కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో అయితే అసలు సేరానే ఉండదు. సో కొంతమందికి అయితే ఉంటుంది. సో వీళ్ళ ఫ్యామిలీలో ఉంది కాబట్టి సో మ్యారేజ్ అయిన తర్వాత ఇలా ఫంక్షన్ హాల్కి వచ్చిన తర్వాత అయితే ఇలా సేరా కడుతున్నారు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే సో మన ఏపీలో కానీ ఎక్కడైనా మ్యారేజ్ అంటే సో ఒక స్టేజ్ ఉంటుంది, దాని మీద పెళ్లి కొడుకు ఆర్ పెళ్లి కూతురిని కూర్చోబెడతారు. సో డెకరేషన్ ఉంటుంది, ఫంక్షన్ హాల్ మొత్తం అలా ఉంటుంది కదా. సో ఇక్కడైతే అలాంటిది ఏమీ లేదు, అసలు డెకరేషన్ కానీ స్టేజ్ కానీ అలా అసలు ఏమీ లేదు, ఒక ఫ్లవర్ డెకరేషన్ కూడా లేదు. సో నార్మల్ ఒక హౌస్లో ఎలా ఫంక్షన్ జరుగుతుందో ఫంక్షన్ హాల్లో కూడా సేమ్ అలాగే చేశారు. సో ఇక్కడ డెకరేషన్ ఖర్చు కూడా ఉండదు. సో పెళ్లి కూతురు వాళ్ళకి ఆల్సో పెళ్లి కొడుకు వాళ్ళకు కూడా ఉండదు. ఇంకా ఇలా అందరూ పెద్దవాళ్ళందరూ కలిసి పెళ్లి కొడుకు అయితే సేరా అయితే కట్టేశారు. సో ఆ తర్వాత ఈ విధంగా అయితే రెడీ చేశారు ఫైనల్లీ. సో ఇంకా ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు వెళ్ళి సో అందరి దగ్గరికి వెళ్ళి సో బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటారు. ఇంకా ఆ తర్వాత అయితే సేమ్ పెళ్లి కూతుర్ని కూడా రెడీ చేస్తారు. సో ఆడవాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ కలిసి. సో ఆ తర్వాత అయితే సో ఇక్కడ ఇద్దరిని కూర్చోపెట్టి ఇంకా ఇక్కడ నిఖా బుక్ అనమాట ఇది. సో దీని మీద అయితే సైన్స్ అయితే చేపించారు. నార్మల్గా బుక్స్ అయితే వేరేలా ఉంటాయి. సో బట్ ఇది గిఫ్ట్ బుక్ అనుకుంటా. సో దీని మీద అయితే ఫింగర్ ప్రింట్స్ వేయించి సో మెమొరీ కోసం అయితే ఇలా ఈ విధంగా అయితే సైన్స్ అయితే చేపించారు.
ఈ బుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. సో అండ్ వీళ్ళిద్దరూ ఇలా ఫింగర్ ప్రింట్స్ అండ్ సైన్స్ చేసిన తర్వాత సో ఈ విధంగా అయితే బుక్ ఉంది. అండ్ ఇక్కడ ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ కూడా చాలా తక్కువ. అండ్ ఆ తర్వాత అయితే లంచ్ అయితే స్టార్ట్ చేశారు. సో ఇంతకు ముందు చెప్పాను కదా, సో మటన్ బిర్యానీ అండ్ ధైకా చట్నీ, బైగన్ చట్నీ. సో ధైకా చట్నీ అంటారు కదా, సో ఇక్కడ ఎలా ఉందంటే అది ప్యాస్కా చట్నీ అంట, అంటే ఉల్లిపాయ పచ్చడి అనమాట. సో మన వైపు పెరుగు పచ్చడి అంటారు కదా, సో ఇది ఉల్లిపాయ పచ్చడి అంట. మన పకోడీకి అయితే మేము ప్యాజ్ ఆనియన్ ఎలా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసి కొంచెం అయితే పెరుగు వేశారు. ఇంకా ఇదైతే స్వీట్ అనమాట, రైస్ ఖీర్. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే అమ్మాయి అప్పగింతలు అయితే జరుగుతున్నాయి. సో ప్రతి అమ్మాయికి ఉండే సాడ్ మూమెంట్ అయితే ఇది కదా. సో ఇంకా ఇక్కడతో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. సో పార్ట్ 2 నెక్స్ట్ మేము Chennai లో ఏం చేసాము అనేది పార్ట్ 2 అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe to my channel. Thank you. Bye bye.